హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే సీత వాళ్ళమ్మ లలిత ఇలా అంటుంది, ఎంత పని చేసావే, అసలు ఇంత పెద్ద పోటీ కాసావు, అసలు నీ జీవితాన్ని తలకిందులుగా మార్చేస్తుంది, ఎందుకు ఇలాంటి పని పిచ్చి పని చేసావు అనగానే నేనేం చేశానమ్మా అని చెప్పి అంటుంది సీత. అప్పుడు శివకృష్ణ, ఏం చేసావంటావేంటి సీత, అసలు ఇది మామూలు పందెం కాదు, ఒకవేళ నువ్వు ఓడిపోతే రామ్ని వదులుకునే పరిస్థితి, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి, ఇక మేము కూడా ఏం చేయలేని పరిస్థితి అని చెప్పి శివకృష్ణ కూడా బాధపడుతూ ఉంటారు. అప్పుడు సీత అంటుంది, అది నేను ఓడిపోయినప్పుడు నాన్న, నేను అసలు ఓడిపోను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లలిత అంటుంది, అసలు ఏ ధైర్యంతో ఆ మాట అంటున్నావు, నీకు అసలు నాట్యమే రాదు కదా సీత అని చెప్పి అంటూ ఉంటుంది లలిత. నిన్ను ఎవరే గెలిపించేది, నిన్ను నీకు సహాయంగా ఎవరున్నారు అని చెప్పి లలిత అంటూ ఉంటే, ఉన్నారమ్మా, నా బాధని అర్థం చేసుకున్నవారు ఉన్నారు, నా కోసం వచ్చారు, నాకు నాట్యం నేర్పించడానికి ఒకరున్నారు అని చెప్పి సీత చెప్తుంది. రండి చూపిస్తాను మా టీచర్ని అని చెప్పి సీత వాళ్ళ అమ్మ నాన్నని అక్కడి నుంచి తీసుకెళ్తుంది. మరోపక్క చలపతి రేవతి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. సీత వాళ్ళ అమ్మ నాన్నకి ఇన్ఫామ్ చేసినా కూడా ఏమీ ఉపయోగం లేకుండా పోయింది. ఇక ఏమైనా చేసేది ఉంటే ఆ విద్యా టీచరే ఏమైనా చేయాలి అని చెప్పి చలపతి రేవతి బాధపడుతూ ఉంటారు. మరోపక్క సుమతి దగ్గరికి తీసుకొస్తుందన్నమాట సీత వాళ్ళ అమ్మ నాన్నని. ఇక అక్కడ వాళ్ళ అన్నయ్య వదిన చూడంగానే అన్నయ్య వదిన అని చెప్పి మనసులో సంతోషపడుతూ ఉంటుంది సుమతి. టీచర్ వీళ్ళెవరో తెలుసా అని చెప్పి అంటూ ఉంటే సీత అప్పుడు సుమతి అంటుంది, తెలుసు మీ అమ్మ నాన్న కదా అని చెప్పి అనగానే ఇక అందరూ షాక్ అవుతారు. మీకెలా తెలుసు టీచర్ అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, అంటే మీతో పాటు వచ్చారు కదా, వాళ్ళని చూస్తూ ఉంటే మీ అమ్మ నాన్న అని అనిపించారు అని చెప్పి సుమతి అంటుంది. విద్యా టీచర్ నాన్న ఎంతో ఆత్మీయురాల్లాగా నాతో బాగా కలిసిపోయింది, నన్ను ఖచ్చితంగా గెలిపిస్తుంది నాన్న అని చెప్పి పరిచయం చేస్తుందన్నమాట సుమతిని. నమస్తే అని చెప్పి ఇక శివకృష్ణ లలిత కూడా చెప్తారు. మరో పక్క సుమతి మనసులో అనుకుంటుంది, నిన్ను అన్నయ్య అని పిలవాలన్నా పిలవలేని పరిస్థితి, నన్ను క్షమించన్నయ్య అని చెప్పి అనుకుంటుంది. పక్క లలిత అంటుంది సుమతితోని, నా కూతురి జీవితం ఎలాగైనా నువ్వే నిలబెట్టాలమ్మా, ఈ నాట్య పోటీలో నా కూతురి గెలిచేలా చేయాలి, ఎందుకంటే నా కూతురు ఎప్పుడు కూడా తనకి రాని పని ఎప్పుడు చేయలేదు, ఇప్పుడేమో మొదటిసారిగా ఈ నాట్యం ఒప్పుకుంది అని చెప్పి లలిత అంటూ ఉంటే ఈ పక్క నుంచి శివకృష్ణ, అవునమ్మా అసలు సీతకి రాని పని ఎప్పుడు చేయదు, అలాంటిది ఇప్పుడు నాట్యానికి ఒప్పుకుందంటే మాకు చాలా భయంగా ఉంది, తన జీవితం ఎటువైపు నుంచి ఎటు వెళ్తుందో అని అని శివకృష్ణ కూడా బాధపడుతూ ఉంటారు సుమతి దగ్గర. అప్పుడు సుమతి అంటుంది, మీరేమి కంగారు పడకండి, మీ కూతుర్ని గెలిపిస్తాను, మీ కూతురి కాపురాన్ని నేను నిలబెడతాను, అంతేకాదు మీ పెద్ద కూతురు మధుమితను కూడా మీ ఇంటికి పంపించేస్తాను అని చెప్పి సుమతి చెప్తూ ఉంటే ఇకప్పుడు శివకృష్ణ అంటారు, అంతేకాదు అసలు సీత పోటీ పడేది ఇద్దరు ప్రొఫెషనల్ డాన్సర్స్తోని, ఆ సీతకేమో డాన్స్ రాదు అని చెప్పి శివకృష్ణ బాధపడుతూ ఉంటే అప్పుడు సుమతి, మీరు ఎందుకు డాన్స్ రాదనుకుంటున్నారు, ఆల్రెడీ ప్రాక్టీస్ చేస్తున్నాము, సీత చాలా బాగా డాన్స్ చేస్తుంది, మీరేమీ కంగారు పడకండి, తనే గెలుస్తుంది అని చెప్పి సుమతి ధైర్యం చెప్తూ ఉంటే ఇకప్పుడు లలిత అంటుంది ఇలాగా, మీరు ఎవరో కానీ మీ మాటలు వింటూ ఉంటే మీరు చెప్తూ ఉంటే మాకు ధైర్యం కలుగుతుంది అని చెప్పి లలిత శివకృష్ణ అంటూ ఉంటే ఇక మనసులో సుమతి ఇలా అనుకుంటుంది, నేను ఎవరో కాదన్నయ్య, నీ సొంత చెల్లెల్ని, కానీ ఇప్పుడు నా మొహం మారిపోయేసరికి ఈ ఆపరేషన్ వల్ల నన్ను మీరు గుర్తుపట్టలేకపోతున్నారు అంతే అని చెప్పి అనుకుంటుంది మనసులో. ఆ తర్వాత సుమతి అంటుంది, నన్ను ఎవరో అనుకోవడం ఎందుకు, మీ చెల్లెలే అనుకోండి, నాకు మీ ఇద్దరిని చూస్తుంటే మా అన్నయ్య వదిన గుర్తొస్తున్నారు అని చెప్పి సుమతి అంటుంది.
తర్వాత శివకృష్ణ అంటారు, నాకు కూడా ఒక చెల్లెలు ఉండేదమ్మా కానీ అని అలా చెప్తూ ఉంటే అదేంటి ఉండేది అంటున్నారు, ఇప్పుడు లేదా అని చెప్పి సుమతి అంటుంది. అంటే ఉంది కాతే ఇప్పుడు ప్రజెంట్ మాకు కనిపించట్లేదు, ఎక్కడికో వెళ్ళిపోయింది, తను త్వరలో తిరిగి రావాలని మేము కోరుకుంటున్నాము, తన కోసం ఎదురు చూస్తున్నాము అన్నట్టుగా శివకృష్ణ లలిత చెప్తారు. సుమతి మనసులో అనుకుంటుంది, నేను మీ ఎదురుగానే ఉన్నాను వదిన, కానీ నా రూపం మారిపోవడం వల్ల నేను చెప్పుకోలేకపోతున్నాను, ఇక నేను కూడా చెప్పుకోలేని పరిస్థితిలోనే ఉన్నాను, నన్ను క్షమించండి అని చెప్పి అనుకుంటుంది మనసులో. తర్వాత సుమతి అంటుంది, సారీ మీ చెల్లెల్ని గుర్తు చేసి నేను కొంచెం బాధ పెట్టినట్టున్నాను మిమ్మల్ని అనగానే, అయ్యో అదేం లేదు, నా చెల్లెలు ఎక్కడున్నా సంతోషంగా ఉంటుంది, నేను నమ్ముతున్నాను అన్నట్టుగా శివకృష్ణ అంటూ ఉంటే ఇక అప్పుడు లలిత అంటుంది, వీళ్ళ అన్న చెల్లెల బంధం చాలా గొప్పది, కానీ ఎందుకో ఆ దేవుడు వీళ్ళిద్దరిని ఎప్పటికప్పుడు దూరం దూరంగా పెడుతున్నాడు. ఇప్పుడు సుమతి అంటుంది, త్వరలోనే కలుస్తాను, అదే అదే త్వరలోనే కలుస్తారు, ఆ దేవుడు మాత్రం ఎన్ని రోజులు అన్న చెల్లెల్ని దూరం పెడతారు, ఖచ్చితంగా కలుస్తారు అని చెప్పి అంటుంది సుమతి. తర్వాత శివకృష్ణ అంటారు, నీ మాటలు వింటూ ఉంటే అచ్చం మా చెల్లెల మాటలు వింటున్నట్టే ఉంది, నీ మాటలు వింటే ధైర్యంగానే ఉంది, నా చెల్లెలు ఎక్కడున్నా ఖచ్చితంగా వస్తుందని ధైర్యం కూడా కలుగుతుంది, అంతకన్నా ముందు నా కూతురు సీత జీవితం ఏమైపోతుందో అని కంగారుగా ఉంది, తను ఎలాగైనా గెలవాలి అని చెప్పి శివకృష్ణ అంటాడు. ఇప్పుడు సుమతి అంటుంది, ఖచ్చితంగా మీ కూతురు గెలుస్తుంది, గెలిపిస్తాను, మీ ఇద్దరి కూతురు జీవితాల్ని నేను చక్కపరుస్తాను అని చెప్పి సుమతి మాట ఇస్తుంది. అప్పుడు లలిత అంటుంది, మీ మాటలు వింటూ ఉంటే మాకు ధైర్యం కలుగుతుంది, రేపు జరగనంది ఏమైనా జరిగితే మేము తట్టుకోలేమమ్మా, సరే అమ్మా వెళ్ళొస్తాము అని చెప్పి ఇక శివకృష్ణ అలాగే లలిత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక సీత కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క ఇక శివకృష్ణ లలిత బాధతోని ఇంట్లో నుంచి బయటికి వస్తూ ఉన్నప్పుడే రామ్ తన కారులో నుంచి ఇక దిగుతాడనమాట. బయటకు ఎక్కడికో వెళ్ళి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. అతే మామయ్య ఎప్పుడు వచ్చారు అని చెప్పి అడుగుతాడనమాట చాలా సంతోషంగా. అప్పుడు శివకృష్ణ అంటాడు, ఇప్పుడే వచ్చామా బాబు అనగానే, ఇప్పుడే వచ్చి అప్పుడే వెళ్తున్నారా, ఏ పని మీద వచ్చారు అని చెప్పి రామ్ అడుగుతాడు. అప్పుడు శివకృష్ణ అంటాడు, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు, మీ ఒక్కరికి తప్ప అనగానే, ఏంటది ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి రామ్ అంటాడు. లలిత అంటుంది, డాన్స్ పోటీ గురించి బాబు అనగానే, భలేవారే, డాన్స్ పోటీ గురించి నాకెందుకు తెలీదు, అటు మా చెల్లెలు అలాగే సీత ఏదో సరదాగా పోటీ పెట్టుకున్నారు, ఇక దాని గురించే ప్రాక్టీస్ నడుస్తుంది అంతే కదా అని చెప్పి రామ్ అంటాడు. శివకృష్ణ అంటాడు, అది సరదా పోటీ కాదు బాబు, జీవితాల్ని తలకిందులు చేసే పోటీ అని చెప్పి అనగానే రామ్ షాక్ అవుతాడు. తర్వాత లలిత అంటుంది, నీకు పోటీ గురించి మాత్రమే తెలుసు బాబు, పందెం గురించి తెలీదు అనగానే, పందెమా, పందెం ఏంటి అని చెప్పి రామ్ అంటాడు. శివకృష్ణ చెప్తాడు, ఈ పోటీలో సీత కనుక ఓడిపోతే మీతో శాశ్వతంగా మీ పెళ్లి బంధం తెంచుకొని సీత శాశ్వతంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, మిమ్మల్ని వదులుకోవాలి అని చెప్పి అనగానే రామ్ చాలా బాధపడుతూ వింటూ ఉంటాడు. అదే సీత గెలిస్తే మధుని మా ఇంటికి పంపిస్తారంట అని చెప్పి లలిత చెప్తుంది. అది జోకింగ్ ఆంటీ, అసలు ఇది నిజమేనా అని చెప్పి రామ్ అంటూ ఉంటే అప్పుడు లలిత చెప్తుంది, సీతని రెచ్చగొట్టి మీ పిన్ని అయి పందెం కాసింది బాబు అని చెప్పి అంటుంది. మళ్ళీ సీతని విడతీయాలని మీ పిన్ని ప్రయత్నిస్తుంది బాబు అని చెప్పి లలిత అంటూ ఉంటే, మీరు పొడపడుతున్నారా ఆంటీ అని చెప్పి రామ్ అంటాడు. మా పిన్ని గురించి తెలియదు అని చెప్పి రామ్ అంటూ ఉంటే అప్పుడు శివకృష్ణ, అందుకే బాబు ఇంట్లో ఏం జరుగుతుందనేది మీకు తెలీదు అంటున్నాము, కానీ సీత కనుక ఇంట్లో నుంచి ఓడిపోయి మా ఇంటికి వచ్చిందంటే బ్రతకదు బాబు, మిమ్మల్ని వదిలి మిమ్మల్ని వదిలి తను ఒక్క క్షణం కూడా ఉండలేదు, ఈతే గనక నిజంగా ఓడిపోతే ఇక మధుమిత నీ శాశ్వతంగా మీ ఇంట్లో ఉంచుకునే ప్రయత్నమే ఇదంతా మీ పిన్ని చేస్తుంది అనగానే అప్పుడు రామ్ అసలు ఇలాంటి పందానికి సీత ఎందుకు ఒప్పుకుంది అంకుల్?
మిమ్మల్ని.
లలిత అంటుంది, వాళ్ళ అక్క కోసం మధుమిత మా ఇంటికి పంపించడం కోసం ఈ పోటీకి ఒప్పుకుంది బాబు అని చెప్పి అంటుంది లలిత. తర్వాత శివకృష్ణ లలిత చెప్తారు, మా కూతురు సీతకి ఎంతో చెప్పి చూసాము, పోటీ వద్దు ఏమి వద్దు అను, అయినా కూడా సీత తన మాట మీదే ఉంది, పోటీ నెగ్గాల్సిందే, నేను నెగ్గుతాను అని తను బలంగా నమ్ముతుంది. కానీ ఎట్నుంచి ఏం జరుగుతుందో చెప్పలేం కదా బాబు, ఇక ఏం జరుగుతుందో ఆ దేవుడికే తెలియాలి, పైవాడికే తెలియాలి. మీరు సీతని వదులుకోరనే నమ్మకంతో ఎలాగైనా సీతని గెలిపించుకుంటారు అని నమ్మకంతో ఇక మేము కూడా ఏం చేయలేక వెళ్ళిపోతున్నాం బాబు, ఉంటాము అని చెప్పి ఇక శివకృష్ణ లలిత అక్కడి నుంచి బయలుదేరతారు. ఆ తర్వాత రాము కోపంగా ఇక వాళ్ళ రూమ్కి వస్తాడు. సీత అని చెప్పి అరుచుకుంటూ, కొంచెం ముందు రావాల్సింది మామ, మా అమ్మ నన్ను వచ్చి వెళ్ళారు అనగానే, అసలా ఇందాకే కలిశాను, నువ్వు ఈ పోటీలో ఈ పందెం మొత్తం అంతా చెప్పారు నాకు అని చెప్పి రామన్నంతోని, మా అమ్మ నాన్న ఏం చెప్పారు మా అమ్మ నీకు అని చెప్పి సీత అడుగుతుంది. నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు, బుద్ధుందా నీకు, అసలు నాతో చెప్పకుండా అంత పెద్ద పందెం కాస్తావా అని చెప్పి రామ్ అరుస్తూ ఉంటాడు సీత మీద. నేను చూసి చెప్దామనుకున్నాను మామ అని చెప్పి సీత అంటూ ఉంటే, ఎప్పుడు ఎప్పుడు చెప్పేది, ఓడిపోయి ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నప్పుడా అని చెప్పి రామ్ అంటాడు. ఓడిపోను మామ అని చెప్పి సీత అంటూ ఉంటే, ఎందుకు ఓడిపోలేవు, ఎందుకంటే అవతల వాళ్ళు ఉన్నది ప్రొఫెషనల్ డాన్సర్స్, వాళ్ళ మీద గెలుస్తావని ఎలా అనుకున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు రామ్. గెలిపిస్తానని మాట కూడా ఇచ్చావు కదా మామ అని చెప్పి సీత అంటూ ఉంటే, అది సరదా పోటీ అని చెప్పి మా చెల్లెలతో పోటీ పడుతున్నావు కదా అని చెప్పి నేను కూడా ఎంకరేజ్ చేస్తూ ఉన్నాను, గజ్జలు కూడా కొనిపెట్టాను, ఇది నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా మా పిన్నితో పందెం ఎలా కాసావు అని చెప్పి రామ్ అంటూ ఉంటే, పందెం కాయాల్సి వచ్చింది మామ అని చెప్పి సీత అంటుంది. పందెం కాయాల్సిన అవసరం ఏంటి అంటే నన్ను వదులుకోవడానికి సిద్ధపడ్డావా అనగానే, అయ్యో మామ అలా ఒక్కసారి కూడా అనకు మామ అని చెప్పి సీత అంటుంది. కాదు మామ మా అక్క గురించి అని చెప్పి సీత అంటూ ఉంటే, ఆపు సీత, ఇక మీ అక్క ప్రాబ్లం సాల్వ్ అవ్వగానే ఆటోమేటిక్గా మీ అక్కే వెళ్ళిపోతుందని చాలాసార్లు చెప్పాను. మా అక్క ఇక్కడే ఉంటే సమస్య తీరదు మామ, ఇంకా పెద్దదవుతుంది, అందుకే ఎలాగైనా మా అక్కని పంపించేద్దామని ఇలా చేశాను అని చెప్పి సీత అంటూ ఉంటే, అప్పుడు రామ్ సరే ఓకే, నువ్వు గెలిస్తే మీ అక్క ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, కానీ రెండో సైడ్ ఆలోచించావా, ఒకవేళ నువ్వు ఓడిపోతే నన్ను వదులుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి కదా, ఏదైనా జరిగితే మనం విడిపోవాల్సి వస్తుందని అది అది ఆలోచించలేదా సీత అని చెప్పి రామ్ అరుస్తూ ఉంటాడు సీత మీద. అప్పుడే సుమతి వచ్చి, అలా ఎప్పటికీ జరగదు బాబు, మీ ఇద్దరు విడిపోరు, సీతని గెలిపించే బాధ్యత నాది అని చెప్పి సుమతి అంటూ ఉంటే, అసలు మీరు భార్యాభర్తల గొడవల మధ్యలో దూరకండి, మీరు దూరంగానే ఉండండి అని చెప్పి రామ్ అంటాడు. అప్పుడు సుమతి అంటుంది, మీరు కంగారు పడకండి బాబు, ఏదో టెన్షన్లో అలా అంటున్నారు, నేను అర్థం చేసుకోగలను మీ సిచ్యువేషన్ని, సీత ఓడిపోయే పరిస్థితి రాదు, రానివ్వను అని చెప్పి సుమతి అంటూ ఉంటే, ఎలా అండి ఎలా చెప్పగలరు, ఒకవేళ ఓడిపోతే సీత నన్ను వదిలి వెళ్ళిపోవాల్సి వస్తుంది, నేను సీత ఒకరిని విడిచి ఒకరు ఉండలేము, మనల్ని ప్రేమించే వాళ్ళు మనం ప్రేమించే వాళ్ళు మనకు దూరం అయితే ఆ బాధ ఎలా ఉంటుందో అసలు తెలుసా మీకు, ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేశారా అని చెప్పి సుమతిని అంటూ ఉంటాడు రామ్.
ఎప్పుడైనా మీ వాళ్ళు మీకు దూరం అయితే ఎక్స్పీరియన్స్ చేస్తే అప్పుడు మీకు ఆ బాధ తెలుస్తుంది అని చెప్పి రామ్ అంటూ ఉంటే అప్పుడు సుమతి మనసులో అనుకుంటుంది, నాకు ఆ బాధ తెలుసు బాబు, నా కళ్ళ ముందే నా వాళ్ళు ఉన్నా కూడా నేనెవరో వాళ్ళకి చెప్పుకోలేని పరిస్థితి, ప్రతి క్షణం నరకం అనుభవిస్తూనే ఉన్నాను అని చెప్పి సుమతి మనసులో బాధపడుతూ ఉంటుంది. సీతని ఏమనద్దు బాబు, తన తప్పేం లేదు అన్నట్టుగా సుమతి చెప్తూ ఉంటే అప్పుడు రామ్ అంటాడు, అసలు అసాధ్యమైన పందెం కాసి సీత అందులో నాకు చెప్పకుండా ఇదంతా చేసింది, అసలు ఈ విషయంలో నేను సీతకి సమర్థించలేను, సపోర్ట్ అంతకన్నా చేయలేను అని చెప్పి రామ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సీత బాధపడుతూ ఉంటే అప్పుడు సుమతి, బాధపడకు సీత, రామ్కి నీ మీద ఉన్న ప్రేమే తప్ప కోపం ఏమీ లేదు, ఎక్కడ నువ్వు దూరం అయిపోతావు అని చెప్పి బాధలో అలా అన్నాడు అని చెప్పి అనగానే, తెలుసు టీచర్, రా మామకి నేనంటే చాలా ప్రాణం, నన్ను విడిచి ఉండలేడు, నేను ఎక్కడ దూరం అయిపోతానో అని చెప్పి ఇలా చేశానని చెప్పి కోపం అంతే అని చెప్పి సీత అంటుంది. నువ్వు మామని ఎవరు విడదీయలేరు టీచర్, నా ప్రేమే నన్ను గెలిపిస్తుంది అని చెప్పి సీత సుమతితో అంటూ ఉంటే మరోపక్క రామ్ బయటికి వెళ్ళి నేను సీత విడిపోయే పరిస్థితి వస్తే ఎలా సీతని విడిచి నేను ఉండలేను అని చెప్పి బాధపడుతూ ఉంటాడు రామ్. సీత గెలవాలి, సీత గెలవాల్సిందే, సీత గెలవాలంటే నేనేం చేయాలి అని చెప్పి రామ్ అనుకుంటాడు. సుమతి అంటుంది సీతతోని, నువ్వు ఎలాగైనా గెలుస్తావు సీత, నా ప్రాణం పెట్టైనా సరే నేను గెలిపిస్తాను, రామ్ బాధపడే పరిస్థితి నేను ఎట్టి పరిస్థితుల్లో తీసుకురాను అని చెప్పి మాటిస్తుంది సుమతి. మరోపక్క మహాలక్ష్మి ప్రీతి ఉషలతో మాట్లాడుతూ ఉంటుంది. అక్కడే జన, గిరి అలాగే మధుమిత కూడా ఉంటారు. ఇక మహా అంటుంది, రేపే dance competition final day, so రేపు మీరు డ్యాన్స్ బాగా చేయాలి అనగానే బాగా అప్పుడు ప్రీతి ఉష అంటారు, మేము డ్యాన్స్ ప్రాక్టీస్ చాలా బాగా చేస్తాము, ఖచ్చితంగా రేపు మేమే విన్ అవుతాము, ఇక మధుమిత వదిన్ని ఎప్పటికీ మాతో పాటే ఉంచుకుంటాము అని చెప్తూ ఉంటారు. మహా అంటుంది, పోటీ అంత ఈజీగా ఉండదు, మనం చాలా జాగ్రత్తగా చెయ్యాలి, ఎలాగైనా మనమే గెలవాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గిరి అంటాడు, నువ్వేం టెన్షన్ పడకోదినా, మన మాస్టర్ ఏం తక్కువ వాడు కాదు, మన పిల్లల్ని ఎంత బాగా ట్రైన్ చేశాడు అని చెప్పి చెప్తూ ఉంటే ఇక పక్కన ఉన్న మధుమిత, ఏదైనా సరే చివరి క్షణం వరకు మనం జాగ్రత్తగానే ఉండాలి, ఎందుకంటే సీతని నమ్మలేము, తను గెలవడం కోసం ఏదైనా చేస్తుంది అని చెప్పి మధు అంటుంది. తర్వాత జనార్దన్ అంటారు, అటు సీత తీసుకొచ్చిన టీచర్ కూడా ఏమి తక్కువ డాన్సర్ లాగా అనిపించట్లేదు, వాళ్ళ ప్రాక్టీస్ నేను చూశాను, బాగానే ప్రాక్టీస్ చేస్తున్నారు అని చెప్పి అనగానే అప్పుడు మహా, అదేంటి జన అలా అంటావు, మన పిల్లల ప్రాక్టీస్ నువ్వు చూడలేదా అనగానే చూశాను, కానీ అవతల వాళ్ళ బలం కూడా మనం తెలుసుకోవాలి కదా, అప్పుడే కదా మనం ఎంత బాగా పర్ఫామ్ చేయాలనేది తెలుస్తుంది, వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు బాగానే ప్రాక్టీస్ చేస్తున్నారు, అదే చెప్తున్నాను అని చెప్పి జన అంటాడు. తర్వాత మధు అంటుంది, సీత లాస్ట్ మినిట్లో ఎలాంటి ట్రిక్స్ అయినా ప్లే చేస్తుంది, జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను అని చెప్పి మధు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత గిరి అంటాడు, మధు కాస్త ఎక్కువ భయపడుతున్నట్టుంది సీత గురించి, అసలు సీత గెలిచే ఛాన్సే లేదు అని చెప్పి అనగానే ఇకప్పుడు జన అంటాడు, అసలు సీత తీసుకొచ్చిన టీచర్ విద్యా టీచర్ ఏం తక్కువ దానిలాగా అనిపించట్లేదు అనగానే ఇకప్పుడు సరే అయితే మన జాగ్రత్తలో మనం ఉందాము, మధు కూడా చెప్పింది కాబట్టి రేపే ఫైనల్ పోటీ కాబట్టి ఇక అక్కడ డ్యాన్స్ చేసేటప్పుడు ఖచ్చితంగా అక్కడ పూలు, పళ్ళు, పసుపు, కుంకుమ ఇవన్నీ పెడతారు కదా, అక్కడ కుంకుమ బదులు కారం పెడదాము, అక్కడ మీకు ఛాన్స్ దొరికినప్పుడు సీత కళ్ళల్లో కారం కొట్టండి అన్నట్టుగా మహా చెప్తూ ఉంటుంది ప్రీతి ఉషలకి. మేము రెడీ పెద్దమ్మా అన్నట్టుగా వాళ్ళు కూడా సై అంటారు. ఇక అదేంటి కారం ఎందుకు, మామూలుగా డ్యాన్స్ చేస్తే సరిపోతుంది కదా, ఇదంతా ఎందుకు అని చెప్పి జన అంటాడు. ఇక పక్కనున్న గిరి, ఇదైతే మంచి ఆలోచన వదిన, ఎందుకంటే సీత కళ్ళల్లో కారం కొడితే ఇక కళ్ళే ఓపెన్ చేయలేదు, ఇంకా డ్యాన్స్ ఏం చేస్తుంది, ఇక ఖచ్చితంగా ఓడాల్సిందే అని చెప్పి ఇక గిరి కూడా అంటూ ఉంటే అప్పుడు జనార్దన్ అంటాడు, అయినా కళ్ళల్లో కారం కొట్టి ఇలా మోసంతో గెలవడం అయితే కరెక్ట్ కాదు అని చెప్పి అనగానే, లేదు చూడు జన, డిస్కషన్ ఓవర్, ఎలాగైనా మనం గెలవాల్సిందే, మధుమిత కోసం ఇదంతా మనం చేస్తున్నాం కాబట్టి ఇదేమి తప్పు కాదు, ప్రీతి ఉషా రేపు మీరు గెట్ రెడీ అనగానే రెడీ అని చెప్పి ఇద్దరు అంటారు.